Hello hi friends, welcome to the Telugu Kitchen and Vlogs. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే చిల్లి చికెన్. చిల్లీ చికెన్ని ఈ స్టైల్లో చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఏవైనా ఫంక్షన్స్ అయినప్పుడు కానీ, లేదా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఈ స్టైల్లో చిల్లీ చికెన్ని చేసి పెట్టామంటే వాళ్ళు వెంటనే మన వంటకి ఫిదా అయిపోతారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చిల్లీ చికెన్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. చిల్లీ చికెన్ చేసుకోవడానికి ఇక్కడ నేను అరకిలో చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్ని 2 టైమ్స్ నీట్గా కడుక్కున్న తరువాత చికెన్లో అస్సలు వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. తరువాత చికెన్ని ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసుకొని చికెన్కి ఈ నిమ్మరసం సాల్ట్ బాగా పట్టేటట్లు కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోవాలి. 12 పచ్చిమిరపకాయలు, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని వేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం కదా, అందులో సగం అల్లం ముక్కని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ జీడిపప్పు వేసుకుని వీటిని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని సైడ్ పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక దాల్చిన చెక్క ముక్క, 3 ఇలాచీ వేసుకొని ఇవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాకి పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు టమాటాకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగుండా నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఈ విధంగా గరిటతో వడబెట్టుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్లో వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వేయకూడదు. చికెన్ని ఇలా వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసుకుని ఈ విధంగా చికెన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ కారం, అలాగే చిటికెడు పసుపు వేసుకొని వీటిని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ మసాలా చేసుకున్నాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి వేసుకుని మసాలా చేసుకున్నాం కదా, ఆ మసాలా ముద్దని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ చికెన్కి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టే కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
అరకిలో చికెన్కి గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత చికెన్ని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి వీటిని ఒక 5 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ రెండు ఈ చికెన్కి బాగా పట్టేటట్లు మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వీటిని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని చూసుకుంటే చిల్లీ చికెన్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే చిల్లీ చికెన్ ఎలా చేసుకున్నానో. మనకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉంటారు కదండి, ఎప్పుడు ఎవరింటి దగ్గర భోజనం చేయము అనేవాళ్ళు. అలాంటి వాళ్ళకి తప్పకుండా మన వంటని టేస్ట్ చూపించామంటే, ఒకసారి టేస్ట్ చేశారంటే ఇంకెప్పుడైనా మన ఇంటికి వచ్చేటప్పుడు తప్పకుండా మన ఇంటి దగ్గర భోజనం చేసే వెళ్తారు. అంత టేస్టీగా ఉంటుంది. చిల్లీ చికెన్ని ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే చాలా అట్రాక్షన్గా కూడా కనిపిస్తుంది. ఇంకా ఎప్పుడు తినేస్తామా అని కూడా అనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉండే చిల్లీ చికెన్. ఈ చికెన్ ఎలా ఉడికింది అనేది కూడా చూపిస్తున్నాను. ఈ చికెన్ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరెన్నో కొత్త వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అండి.